ఓకే.
పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ కోశాధికారి అయిన పోగుల రాజేశం, రేచపల్లి గ్రామానికి చెందిన రాజేశంను ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఆయన ఇంటికి వెళ్ళి భార్య మల్లవ్వ, కుమారుడు శ్రీనివాస్ సమక్షంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు రెండు వెహికల్లలో సుమారు ఎనిమిది మంది వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా రా, నిన్ను తోటి పని ఉన్నది, మేము మాట్లాడేది ఉన్నది, నిన్ను వెరిఫై చేయాలి, కేసులు ఉన్నాయి అని చెప్తూ ఏదో అసంబద్ధ విషయాలు చెప్తూ వాళ్ళు బలవంతంగా తీసుకుపోయిన ఆ వ్యవహారం ఏదైతే ఉందో అది ఒక కిడ్నాప్గా ఉన్నది. కుటుంబ సభ్యులు మాకు తెలియన తెలిపిన సమాచారం ప్రకారం, తర్వాత గ్రామస్తులు తెలిపిన సమాచారం ప్రకారం మేము స్థానిక పోలీసులమని కానీ ఏ విషయాలు చెప్పకుండా, నిజానికి ఇప్పుడు డిఎస్పిని కలిసి మేము మాట్లాడితే వాళ్ళు ఛత్తీస్గఢ్ జిల్లా దంతెవాడ పోలీసులు మాకు సమాచారం ఇచ్చిన సారంగపూర్ పిఎస్లు అని చెప్పి చెప్తుండ్రు. మా రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ జిల్లా ఎస్పీ సంప్రీత్తో మాట్లాడితే మాకు ఇప్పటి వరకు ఏం సమాచారం లేదని చెప్తుండ్రు. ఇట్లా విరుద్ధమైన కథనాలు వచ్చినాయి. కానీ పోలీసులకు చెప్తుందని చెప్తున్న ఏదైతే కథనం ఉందో వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుపోయే విధానం, ఆ కిడ్నాప్ను పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. పౌర హక్కుల సంఘం నాయకుడు అయినప్పటికీ పౌరుడు అయినప్పటికీ ఆయన మీద ఏదన్నా కేసు ఉన్నా, ఇది ఈ ఈ జిల్లాల కేసు కావచ్చు, ఈ రాష్ట్రంలో కేసు కావచ్చు, ఇతర రాష్ట్రంలో కేసు అయినా కూడా నోటీసులు ఇవ్వాలి, యూనిఫామ్లో రావాలి, కుటుంబ సభ్యులకు చెప్పాలి. ఇన్ని విధానాలు పాటించాల్సి ఉండా కూడా ఇవేవి పాటించకుండా దౌర్య దౌర్జన్యంగా బలవంతంగా వాళ్ళ భార్యను కూడా వెహికల్లో కొంత దూరం ఎక్కించుకొని పోయి బట్టపల్లి దగ్గర క్రాస్ దగ్గర వదిలిపెట్టి తీసుకుపోయిన దాన్ని పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజేశంను ఈ విధంగా దౌర్జన్య పద్ధతిలో కిడ్నాప్ చేసి ఎత్తుకుపోవడాన్ని వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు వెంటనే అందులో చొరవ చూపి ఇతర రాష్ట్రాల పోలీసులు ఈ విధంగా తీసుకుపోవడాన్ని వాళ్ళు చొరవ తీసి ఆపివేయాలని, ఆయనకు ఎలాంటి ఏదన్నా కేసు లాంటివి ఉన్నా కూడా స్థానిక కోర్టులు కావచ్చు, పోలీసులకు కావచ్చు ఇచ్చి వాళ్ళు తీసుకుపోవాల్సి ఉండే. ఈ విధానం సరిగా లేదు. ఇట్లా ఎంతో మందిని ప్రశ్నించే గొంతుకలో ఉన్న జర్నలిస్టులు, హక్కుల సంఘాల నాయకులను, కార్యకర్తలను ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క కనుసన్నల్లోనే ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఇట్లా తప్పుడు కేసులు పెట్టి తీసుకెళ్తుండ్రు. ఇవాళ పౌర హక్కుల సంఘం నాయకుడు పోగుల రాజేశం కూడా అదేవిధంగా తీసుకెళ్ళాలని మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనని ఏ కేసులో తీసుకుపోయిన్లు, ఎందుకు తీసుకుపోయిన్లు, ఎట్లా తీసుకుపోయిన్లు, అవన్నిటిపైన ఒక స్పష్టమైన ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. వెంటనే రాజేశంను రేచపల్లికి తీసుకురావాలని మేము పౌర హక్కుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎస్పీ చెప్పిన దానికి డిఎస్పీ చెప్పిన దానికి ఈ వైరుధ్య కథనాలలో మాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే స్థానికుల పోలీసుల ప్రమేయం ఏమి లేకుండానే ఇతర రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ నుంచి వాళ్ళు పోలీసులు కాదు, వాళ్ళు ఉన్న యూనిఫామ్, వాళ్ళు ఉన్న కట్టుబట్టల వ్యవహారం చూస్తే ఒక గుండాల మాఫియా తీరుగా తీసుకుపోతున్నారు. ఉదయం ఎనిమిదిన్నర గ్రాంతం గంటల ప్రాంతంలోనే గ్రామంలో ఇట్లా దౌర్జన్యంగా తీసుకుపోయి కిడ్నాప్ ను తలవించేదిగా తీసుకుపోవడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఏ కేసులను వచ్చినా కూడా పారదర్శకంగా చట్ట ప్రకారం వ్యవహరించడానికి చట్టబద్ధంగా చూడాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మా భర్తను పొద్దున తొమ్మిది గంటలకు వచ్చిర్రు వాళ్ళు. నేను బయటనే నిల్చున్నా. అయితే నేను ఓలో అని నేను అనుకుంటున్నాను, పోలీసు వాళ్ళ లెక్క లేరు అలా వాళ్ళకని చూస్తే. నేను ఎవరో ఏటత్తురా అని నేను పట్టించుకోలే. వచ్చి మన గల్మ దగ్గరనే ఆగిర్రు. అయినాక నేను ఎందుకు అడుగుతా అడగలే, మీరు ఓలు అనలే, నేను ఏదనలే. ఆయనతో మా ఆయన వచ్చి ఆడ నిల్చున్నారు మా గల్మ దగ్గర నిల్చున్నాక రా నా భర్త వచ్చి ఓలు కావాలి మీకు ఏంటి అని అడిగిండు. అడిగితే వాళ్ళు మొత్తం హిందీలో మాట్లాడుతుర్రు. అది మాత్రం నాకు చెప్పరాదు ఏమన్నారో వాళ్ళ భాష, కానీ వాళ్ళు తెలుగు అనేదే మాట్లాడలేదు. ఇక అది ఇది అని అని కథం దా దా అని ఆయన గుంజుడు పెట్టిర్రు ఈయనను. దా బండి అక్కడ పోలీసు లేకుంటే అన్నలు అనానుడు, అన్నలు ఎక్కడ అన్నలు అని నేను అని ముందటికి పోయి నిలబడి మాట్లాడినా. అన్నలు ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వచ్చిర్రు అన్నలు, ఏంటిది నువ్వు మాట్లాడేదంటే వాళ్ళు నాకేం సమాధానం చెప్పలే. దా దా అని ఆయన బలవంతంగా ఇటొకలు అటొకలు పట్టి గుంజుకపోయారు.
ఫోన్ గుంజుకుర్రు పోలీసు వాళ్ళకి.
ఆయన గుంజుకొని పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా అని, పోలీసు పోలీసు అన్న ఒకటి అర్థమైంది. ఆ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా అని మా ఆయన ఫోన్ చేస్తే మాట్లాడలే, పక్కకు పోయి ఆయన కట్ చేసుకొని తెచ్చి ఫోన్ తీసి దగ్గర పెట్టుకుర్రు. ఇక ఆయన గుంజుకొని వేయరు. అంత దూరం పోయినాక ఇక నా కొడుకు నేను అందరం పోయి ఇట్లా అద్దు ఏంటిది ఏంటిది విషయం ఏంటిది చెప్పుర్రు అంటే అసలే చెప్పులేదు.
కారు అడ్డం.
ఇక నేను నేను పోతాను పోరా నాన్న అని నా కొడుకునంటే నా కొడుకు పోయి అడ్డం తిరిగి డోరు పట్టుకొని ఊగులాడినా కానీ నలుగురు పట్టి గుంజేసిర్రు. గుంజేసినా కానీ మళ్ళీ వచ్చిండు దగ్గరికి వచ్చినా కానీ అసలు ఆగలే. ఆయన నలుగురు పక్కకు దొరకబట్టి ఒక కారు ముందట వెళ్ళగొట్టి ఒక కారు వెనక వచ్చింది. మళ్ళా మళ్ళీ నన్ను ఎక్కించుకొని నేను రాని అన్నాక మా సారే దా అని తీసుకొచ్చి మన బట్టపల్లి ఎక్స్ రోడ్ దాకా తోలుకొచ్చి ఆయన తాడా ఏం చేసిర్రు దించి అటు నూకేసిర్రు నన్ను. అటు మా అందులో టైట్ అవుతుంది అన్నట్టు మాట్లాడిర్రు, దిగదాకా చూసిర్రు. దిగిన వాళ్ళ కథ అటు నూకి ఆయన డోర్లు పెట్టుకున్నాక ఆ డోర్ను పట్టుకున్నా నేను. మళ్ళా నేను అత్త నాకు తెలియదు, మా ఆయన నిడూరు లేకుంటే నన్ను తోలుకపోరని ఎంబడబడి కుక్క లెక్క కొంత దూరం పోయిన అట్లనే డోర్ పట్టుకొని ఇట్లా ఆయనతో కూడా వెనకకెళ్ళి ఇట్లా తీసేసిండు చేతి కింద పడ్డా. మళ్ళా మళ్ళా లేచిన మళ్ళీ వెనుకొక బండి వస్తుంది అన్న ప్లీజ్ అటు దాకా తీసుకపో అన్నాక ఆయన తీసుక తీసుకపోయిండు. పోలీస్ స్టేషన్ దాకా పోయి ఆయన సార్ ఉన్నాడా అని అడిగితే వాళ్ళు లేరు సార్ రాలేదు ఇంకా కూసో వస్తాడని అన్నారు. ఆడ కూసున్నా, కూసున్నాక రాలే సారు, వాళ్ళు వాళ్ళ బంధువులు చనిపోయారట అటు పోయింది. ఇక ఇక మళ్ళీ నా కొడుకు మా అత్తమ్మ ఆడికి వచ్చింది. ఆడికి చెల్లి ఇక ఈడి దాకా వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు జగిత్యాల దాకా డిఎస్పి దగ్గరికి వచ్చి ఆ సార్ని కలిసి అడిగితే అమ్మ ఏం కాదు పోలీసు వాళ్ళు వాళ్ళు ఏమనరు, ఛత్తీస్గఢ్ పోలీసు వాళ్ళు దంతెవాడకు అది ఇది అని ఈ సార్ చెప్పిండు.
అది నిజమా కాదా మాకైతే నమ్మగలగడం లేదు. అది నిజం ఎంతనో అబద్ధం ఎంతనో మాకైతే వాళ్ళని చూస్తే అది పోలీసు వాళ్ళ లెక్క లేదు వాళ్ళని చూస్తే.
ఇప్పటికి ఎటువంటి సమాచారం లేదు.
కానీ నా భర్త పోలీసు వాళ్ళు అయితే ఈ దొంగచాటుగా తీసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? గిట్లా అది గిట్లా ఇగో గీ కేసు అయింది అందుకే తీసుకుపోతున్నా అమ్మ అని చెప్పచ్చు కదా. అట్లా చెప్పలేరు.
ఇది లీగల్ తిరగలేదు, ఇల్లీగల్ తిరుగుంది.
అది ఏంటిది అన్నది మాకు అంతు చిక్కడం లేదు. అసలు నా భర్తను ఏం చేస్తారు అన్నది కూడా మాకు అర్థం కాకుండా ఉన్నది ఇప్పటికీ.
ఇదివరకు మాకు సమాచారం కూడా లేదు అక్కడ నుండి, ఆ పోలీసుల నుంచి ఇక్కడ వాళ్ళకి కూడా.
కానీ పోలీసు వాళ్ళు అయితే వెంటనే విడుదల చేయాలి. ఇట్లా ఎందుకు ఇట్లా ఇప్పటికీ గిన్ని గంటలు అవుతుంది, సమాచారం ఏది కూడా తెలియదు.
పొలం చేసుకొని బతుకు
మేము పొలం పని చేసుకొని బతికేటోళ్ళం.
పొద్దుగాలట్టుండి
మా పోయి పంట అంత ఆగమైతే అటోటి మందులు జల్లేడుతుండే, ఇలా మందు జల్ల పోయేది, మేము మందులు కొట్టుకున్నాడు, మా పని మేము చేసుకునేటోళ్ళని గిట్లా వచ్చి తీసుకుపోయారు. పోనీ ఒకవేళ అదే నిజం అనుకుంటే వాళ్ళు గిట్లా నిజాయితీగా చెప్పి తీసుకుపోవచ్చు కదా. మేము పోలీసు వాళ్ళం, మరి ఇట్లా కథ గిది గిట్లా గీ కేసు అయిందమ్మా తీసుకుపోతున్నాం, విచారించుతాం వెళ్ళగొడతాం అంటే మేము కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉందాం. అది లేదు ఇది లేదు, ఇప్పుడు ఏమైంది అన్నది తెలియదు. నా భర్తను నిజంగా పోలీసు వాళ్ళు అయితే వెంటనే విడుదల చేయాలి.
పోలీసులు అయితే వాళ్ళు పోలీస్ గెటప్లో లేరు,
లేదు వాళ్ళని.
నార్మల్గా వచ్చి తీసుకుపోయారు ఎత్తుకొని. పోగుల రాజేశం, అమ్మ పేరు పోగుల మల్లేశ్వరి. ఉదయం తొమ్మిది గంటలకు గుర్తు తెలియని వ్యక్తులు మఫ్కీలు వచ్చారు. పోలీస్ అది ఇది అని బెదిరించి జబర్దస్త్ చేసి కార్లో వేసుకొని వేరు. నేను అక్కడ కార్ దగ్గరకు పోయి అడ్డం నిల్చొని ఎందుకు తీసుకెళ్తారు మీరు ఎవరంటే వాళ్ళకు తెలుగు వస్తలేదు, హిందీలో మాట్లాడడం. హిందీలో మాట్లాడితే మీరు ఎందుకు తీసుకెళ్తారు అంటే మేము పోలీస్ వాళ్ళం, మేము ఠాణాకు తీసుకెళ్తున్నాం అది ఇది అన్నారు. ఏ ఠాణా, ఎక్కడ ఏ స్టేషన్ అంటే సరంగాపూర్ అని ఒకటి చెప్పారు. మా అమ్మను కూడా తీసుకెళ్ళండి, నేను వెనక వస్తున్నాను నేను చెప్పినా నన్ను నూకేసారు కింద. మా అమ్మను కూడా ఎక్కించుకొని తీసుకుపోయారు. బట్టపల్లి ఎక్స్ రోడ్ కాడికి అయినాక మా అమ్మను దిగమని ఆడ కార్లకెళ్ళి నూకేసి మా డాడీ నొక్కొని సక్కా తీసుకొని జగిత్యాల రూటు వైపు రెండు కార్లు అతివేగంగా దూసుకెళ్ళినాయి. మరి మాకేం అర్థమవుతలేదు, కిడ్నాపా మరి ఇది పోలీసా ఏది ఏం వాళ్ళన్న పాలకులు చేపిస్తారా, మాకు ఏం అర్థం కాకుంటుంది. ఇంతవరకు సమాచారం అయితే లేదు మాకు. ఎస్ఐ గారు అక్కడ లేరు, సరంగపూర్లోనైతే అక్కడ కలిసినాం. డిఎస్పీ దగ్గరికి వస్తే చెప్పిండు ఛత్తీస్గఢ్కు చెందిన పోలీసు వాళ్ళు అని చెప్పారు. మరి ఇట్లా దౌర్జన్యం చేస్తే ఇప్పుడు చంపేసి కూడా మాకు తెలియదు అని అంటే మేము ఎక్కడికైనా పోవాలి, ఏమని చేయాలి?